ఈరోజు జరిగినటువంటి WEBEX మీటింగ్లో చెప్పిన అంశాలను పరిశీలిద్దాం. ఈ మెగా పేరెంట్స్ మీటింగ్లో ఏ విధంగా మనం చేయాల్సి ఉంటుందో ఇక్కడ వివరించారు. యాక్టివ్గా ఉన్న తల్లి చేత యాంకరింగ్ చేయించాలి. ఇద్దరు తల్లిదండ్రుల ప్రసంగాలను వేదిక మీద ఇప్పించాలి. నెక్స్ట్ వచ్చి ఇద్దరు విద్యార్థుల చేత ప్రసంగాలు కూడా మనం ఇప్పించాలి. నెక్స్ట్ తల్లిదండ్రులు లేదా విద్యార్థులతో ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని కండక్ట్ చేయాలి మనం. నెక్స్ట్ పూర్వ విద్యార్థులు అంటే అంతకుముందు మన పాఠశాల చదివినటువంటి విద్యార్థుల్ని ఆహ్వానించాలి. నెక్స్ట్ ఐఎంఎస్ యాప్లో పేరెంట్స్ నెంబర్స్ వాళ్ళ యొక్క నెంబర్స్ని లోడ్ చేయించాలి. ఐఎంఎస్ యాప్లో పేరెంట్స్ నెంబర్స్ని లోడ్ చేయాలి. నెక్స్ట్ హెచ్ఎం పాఠశాల ప్రోగ్రెస్ కార్డు. నెక్స్ట్ అభ్యాస ఫలితాలు అత్యంత ముఖ్యమైనవి, వీటిని తెలియచేయడం అందరికీ తెలియచేయాలి. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థుల విజయగాథలు తెలపాలి. నెక్స్ట్ సైబర్ సెక్యూరిటీ టెంప్లెట్లు. నెక్స్ట్ పోక్సో గురించి పోక్సో గురించి తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ దాతలను ఆహ్వానించి ప్రోత్సహించడం. నెక్స్ట్ ప్రతి తల్లిదండ్రులకు ఆహ్వాన లేఖను పంపడం, ఎందుకంటే అందరూ మెగా పేరెంట్ టీచర్కి మీటింగ్కి అటెండ్ కావాలి కాబట్టి. అదేవిధంగా అందరి చేత ప్రతిజ్ఞ చేయించాలి. నెక్స్ట్ వచ్చి కమ్యూనిటీ మధ్యాహ్న భోజన ఏర్పాటు, అటు దాతల సహాయంతో మనం మధ్యాహ్న భోజన ఏర్పాటుని ఘనంగా చేయించడం. నెక్స్ట్ ఆహ్వానము డిజిటల్ విధానంలో ఆహ్వానించడం. నెక్స్ట్ వచ్చి ఈ ప్రోగ్రాం సంబంధించినటువంటి ఫోటోలను సేకరించి తీసి మనం అప్లోడ్ చేయించడం. ఇవి ఈరోజు WEBEX మీటింగ్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలు. సో ఈ విధంగా అందరూ కూడా చేయాలి.